Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం.
అనగనగా లంకా పట్టణం అనే గ్రామం కలదు. ఆ గ్రామంలో లక్ష్మీపతి అనే ధనికుడు ఉన్నాడు. ఆయన భార్య లక్ష్మి. వారికి ఇద్దరు పిల్లలు, ఆడపిల్ల మగపిల్లవాడు. ఆడపిల్లకి పెళ్ళీడు వచ్చింది. కూతురికి పెళ్లి చెయ్యాలనుకున్నారు లక్ష్మీపతి లక్ష్మి. ఏమండి, మా బాబాయ్ వాళ్ళు చెప్పిన సంబంధం చేద్దామండి. వాళ్ళు వెనకటి నుంచి జమీందారులేనండి. వాళ్ళకి తాత ముత్తాతల కాలం నుంచి వచ్చిన ఆస్తిపాస్తులు బోళ్ళున్నాయి. 7 తరాల వాళ్ళు కూర్చుని తిన్నా తరగనంత ఆస్తుందంటండి. మన అమ్మాయినిస్తే సుఖపడుతుంది. ఏమంటారు? వాళ్ళని పెళ్లి చూపులకి రమ్మని చెప్పమంటారా అని అడిగింది లక్ష్మి. లక్ష్మి, ఆడపిల్ల విషయంలో అంత తొందరపాటుతనం పనికిరాదు. ఆచితూచి ఆలోచించి సంబంధం కలుపుకోవాలి. ఆస్తుంది కదా అని చెప్పి అమాయకుడికిస్తావా ఏంటి? ఆ పిల్లోడు కాస్త అమాయకుడు. ఏదో వెనకటి నుంచి వచ్చిన ఆస్తులున్నాయి కాబట్టి కూర్చుని తిన్నా సరిపోతుంది. రేపేదన్నా జరగరానిది జరిగి ఆస్తంతా పోతే మన పిల్లని బ్రతికించే అంత తెలివితేటలు కూడా ఆ పిల్లోడి దగ్గర లేవు. అందుకే ఈ సంబంధం వద్దు లక్ష్మి, వాళ్ళని రావద్దని చెప్పి మీ బాబాయికి చెప్పు అన్నాడు లక్ష్మీపతి. ఈ సంబంధం వద్దంటున్నారు సరే, మరి మీకు కాబోయే అల్లుడు ఎలా ఉండాలేంటి అని అడిగింది భార్య. ఎలా అంటే మంచి తెలివిగలాడై ఉండాలి. నేను ఆస్తిపాస్తులేమీ చూడను. ఆస్తులనేవి ఈ రోజు ఉండొచ్చు, రేపు లేకపోవచ్చు, ఎల్లుండి లేకపోవచ్చు, ఆ తర్వాత ఉండొచ్చు. ఏదేమైనా జీవితంలో ఎంత కిందకి పడిపోయినా సరే మరలా లెగవగలిగే అంత ధైర్యం ఉండాలి, తెలివితేటలు ఉండాలి. అలాంటోణ్ణి అల్లుడుగా తెద్దామనుకుంటున్నా. దానికోసమే నరసాపేట వెళుతున్నా. అక్కడ నా స్నేహితుడున్నాడు కదా, వాడిని కలిసి ఒక మంచి సంబంధం ఉంటే చూడమని చెప్దామని వెళుతున్నా. వెళ్ళొస్తానే అనుకుంటూ నరసాపేట బయలుదేరాడు లక్ష్మీపతి. ఇదిలా ఉండగా నరసాపేటలో నరసయ్య నరసమ్మ అనే దంపతులు ఉన్నారు. వారికి ఒక్కడే కొడుకు నరసింహం. నరసింహాన్ని పెద్దగా చదివించలేదు తల్లిదండ్రులు. ఊళ్ళో ఏదో ఉచితంగా చెప్పే చదువు వరకు చదివించారు. కానీ నరసింహం చాలా తెలివిగలవాడు. ఏంట్రా నరసింహం, అంత దిగులుగా ఉన్నావేంటి అని అడిగాడు నరసయ్య.
ఏం లేదు నాన్న, ఇలా కూలీ నాలి చేసుకుని ఎంతని సంపాదిస్తాం? ఏదన్నా ఒక ఆవును కూడా పెట్టుకుంటే కాస్త డబ్బు వస్తుంది కదా అని చెప్పి ఆవుని కొందామనుకున్నా. కానీ మన దగ్గర అంత డబ్బు లేదు కదా. అందుకే తెలిసిన వాళ్ళందరినీ అప్పడిగి చూశాను నాన్న, కానీ ఎవ్వరూ అప్పివ్వడం లేదు. అందుకే ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నా అన్నాడు నరసింహం. అంతేరా నరసింహం, మనకేదన్నా ఆస్తి ఉంటేనే అప్పులిస్తారు. మనకేమో ఏ ఆస్తి లేదుగా, ఎవరిస్తారు ఇంకా మనకు అప్పు? ఇక ఆవును కొనే ఆలోచన మానేసుకో అయ్యా అన్నాడు నరసయ్య. అలా అంటావేంటి నాన్న, మనం రోజు కూలికి వెళతామా? వచ్చేటప్పుడు ముగ్గురు తలా ఒక పచ్చి మేత మోపు కోసుకొచ్చామంటే గడ్డి కొనే పని కూడా ఉండదు. ఇక ఇంట్లో బియ్యం కడగగా పప్పు కడగగా వచ్చే నీళ్లను కుడితిగా పెట్టొచ్చు. అంటే ఒక ఆవును మేపడానికి పెద్దగా ఖర్చు కూడా ఉండదు నాన్న. దానికి పెట్టుబడి అంటే కేవలం ఆ ఆవు ఖరీదే. ఆ డబ్బుంటేనా నేను జీవితంలో ఎంత సాధిస్తానో అని ఆలోచించసాగాడు నరసింహం. ఏరా నరసింహం, ఒక్క ఆవుతోనే కోట్లు సంపాదించేద్దామనే? సర్లే, సంపాదించాలన్నా ముందు ఆ ఆవు రావాలిగా, ఎక్కడి నుంచి వస్తుంది? మన దగ్గర అయితే డబ్బు లేదుగా, ఇక ఆ ఆలోచన మానుకో అన్నాడు నరసయ్య. చివరి ప్రయత్నంగా మనూరు కోటయ్య గారిని కలిసి వస్తాను నాన్న. ఆయన దగ్గర బోల్డు ఆవులున్నాయి కదా, ఒక్క ఆవుని అరువుకి ఇవ్వమని అడుగుతాను, ఆయన ఏమైనా ఇస్తారేమో. ఆయన ఇస్తే మన తలరాత మారిపోతుంది. ప్రయత్నిస్తే తప్పేముంది, ఒక్కసారి వెళ్ళి ఆయన కలిసి వస్తానే అనుకుంటూ కోటయ్య దగ్గరకు బయలుదేరాడు నరసింహం. లక్ష్మీపతి తన స్నేహితుడైన కోటయ్యతో మాట్లాడుతూ ఉండగా అక్కడికి నరసింహం వచ్చాడు. ఏంటి నరసింహం, ఎలా వచ్చావు, పనేంటి అని అడిగాడు కోటయ్య. అయ్యా కోటయ్య గారు, నేను ఒక ఆవుని కొందామనుకుంటున్నా, మీరేమైనా ఒక ఆవును అమ్ముతారా అని అడిగాడు నరసింహం. ఆ, ఒక ఆవుని అమ్ముదామనుకుంటున్నా, అదిగో అక్కడ కనిపిస్తుందే ఆ తేనె రంగు ఆవునే అమ్ముదామనుకుంటున్నా, కావాలంటే కొనుక్కో అన్నాడు కోటయ్య. అయ్యా మరేమీ అనుకోవద్దు గాని నా దగ్గర చిల్లిగవ్వ లేదయ్యా, మీరు గనక అరువుకి ఇస్తే కొన్ని నెలల్లోనే మీ బాకీ తీర్చేస్తాను అన్నాడు నరసింహం. ఏంట్రా నరసింహం, నీ దగ్గర చిల్లిగవ్వ లేదు గాని ఆవుని కొనటానికి వచ్చావా? అది కాక ఈ ఆవు మీదే డబ్బుని సంపాదించి కొన్ని నెలల్లోనే బాకీ తీరుస్తావా? నీ మాట నమ్మి 500 రూపాయల విలువ చేసే ఆవుని అరువుకివ్వాలా?
చాలు చాల్లే, ముందు వెళ్ళి డబ్బు తీసుకురా, అప్పుడే మాట్లాడదాం అన్నాడు కోటయ్య. అయ్యా కోటయ్య గారు, నన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నారు, నా గురించి మీకు తెలియదా? నిజంగా నా మాట నమ్మండయ్యా, కొద్ది రోజుల్లోనే మీ బాకీ మొత్తం తీర్చేస్తాను అని బ్రతిమలాడసాగాడు నరసింహం. చూడు నరసింహం, నిన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నీ తెలివితేటలు కూడా నాకు తెలుసు. కానీ తెలివితేటల మీదే 500 రూపాయలు విలువ చేసే ఆవుని ఊరికే ఇవ్వలేనుగా. ముందైతే వెళ్ళి డబ్బులు తీసుకురా, ఆ తర్వాతే మాట్లాడదాం అన్నాడు కోటయ్య. అయినా బ్రతిమలాడుతూనే ఉన్నాడు నరసింహం. ఈలోపు లక్ష్మీపతి ముందుకు వచ్చి, చూడయ్యా, నువ్వెవరివో నాకు తెలియదు గాని నిన్ను చూస్తుంటే నీకు సాయం చేయాలనిపిస్తుంది. ఆ 500 నేను ఇస్తాను గాని నాకు సరిగ్గా ఈ రోజు నుంచి 15 రోజులకు, అంటే వచ్చే పౌర్ణమి నాటికి నా డబ్బులు నాకు ఇచ్చేయాలి. అలా ఇస్తానంటే నీకు ఇప్పటికిప్పుడే ఆవుని కొనిపెట్టి ఇస్తాను, ఏమంటావ్ అన్నాడు లక్ష్మీపతి. ఒక నిమిషం ఆలోచించుకుని, సరేనయ్యా, మీరెవ్వరో తెలియదు గాని నేను మాట మీద నిలబడే వ్యక్తిని. మీరడిగినట్లే పౌర్ణమి నాటికల్లా మీ డబ్బు మీకు ఇచ్చేస్తాను అని ఆవుని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు నరసింహం. ఒరే లక్ష్మీపతి, నువ్వు చేసిన పనేంట్రా? ఎవరో తెలియని వ్యక్తికి 500 రూపాయలు ఇస్తావా? రేపు వాడు 500 ఇవ్వకపోతే ఏం చేస్తావు అన్నాడు కోటయ్య. ఏముందిరా, వ్యాపారంలో నష్టం వచ్చిందనుకుంటాను. అదే వాడు తిరిగిచ్చేశాడనుకో, మంచి అల్లుడు దొరికాడు అనుకుంటాను అన్నాడు లక్ష్మీపతి. అంటే నీ ఉద్దేశం ఏంట్రా అని అనుమానంగా అడిగాడు కోటయ్య. ఏముంది, సదుద్దేశమే. నాకెందుకో ఆ పిల్లోడు బాగా తెలివిగలవాడు అనిపిస్తుంది. నేననుకున్నది నిజమే అయ్యి అన్నంత పని చేశాడనుకో, నా కూతుర్నిచ్చి వివాహం చేస్తాను అన్నాడు లక్ష్మీపతి. అయితే వాడి తెలివితేటల మీద ఒక కన్నేసుంచాలి అన్నాడు కోటయ్య. ఇప్పటినుంచే వేసుంచుతా అనుకుంటూ ఆ రోజు నుంచే నరసింహానికి తెలియకుండా అతడిని అనుసరించసాగాడు లక్ష్మీపతి. నరసింహం సరాసరి ఆవుని తీసుకుని ఇంటికి వచ్చి ఆవు ఒంటి మీద 1 రూపాయికే ఆవు అని రాసుకుని 1 రూపాయికే ఆవు అమ్మబడును అని అరుస్తూ ఊరూరు తిరుగుతూ ప్రచారం చేయసాగాడు. ఏంటయ్యా, 1 రూపాయికే అమ్ముతావా, నాకు నాకు అంటూ వచ్చిన ప్రజలకు, చూడండి, 1 రూపాయికే అమ్ముతాను గాని ఇప్పుడు కాదు, కావలసిన వారందరూ వచ్చే పౌర్ణమి నాడు మా ఊరు వచ్చి 1 రూపాయి ఇచ్చి మీ పేరు రాయించుకోండి. అప్పుడు మీ పేరు గల చీటీని ఒక డబ్బాలో వేస్తాను. అందరివి వేసి ఒక అదృష్టవంతుడి పేరుని తీస్తాను. ఎవరి పేరైతే వస్తుందో వారికి ఆవుని ఇచ్చేస్తాను.
ఇక మిగిలిన వారి అందరి చిరునామా నేను రాసుకుని సరిగ్గా సంవత్సరానికి ఎవరి రూపాయి వారికి ఇచ్చేస్తాను. మీకు ఎలాంటి భయమూ లేదు. నా చిరునామా కూడా మీకు ఇస్తాను. కావాలంటే మీరే నా దగ్గరకు వచ్చి తీసుకోవచ్చు. ఇందుకు ఇష్టమైన వారు సరిగ్గా పౌర్ణమి నాడు 1 రూపాయి తీసుకుని మా ఊరు రండి అని చెప్పుకుంటూ ఊరూరు తిరగసాగాడు నరసింహం. ఒక్క రూపాయికే ఆవు అంట్రా, ఏముంది ఇందులో, పోయేది కూడా ఏమీ లేదు. అదృష్టం ఉంటే ముందే మనకు ఆవొస్తుంది, అదృష్టం లేకపోతే సంవత్సరం తర్వాత మన రూపాయి మనకు వచ్చేస్తుంది. ఇందులో నష్టం అనేది లేదు, మనం వెళదాంరా అని అందరూ ఇలాగే అనుకుని అనుకున్న దానికంటే రెట్టింపుగా 2000 మంది దాకా ఆ రోజు వచ్చారు. ఎవరి పేరైతే వచ్చిందో వారికి ఆవునిచ్చేసి మిగిలిన వారందరి చిరునామా రాసుకుని అందరినీ పంపించేసి 500 ఇవ్వడానికి కోటయ్య గారింటికి బయలుదేరాడు నరసింహం. అయితే ఇదంతా దూరం నుంచి గమనిస్తున్న లక్ష్మీపతి నరసింహం కంటే ముందుగానే కోటయ్య ఇంటికి చేరుకున్నాడు. ఏమండి లక్ష్మీపతి గారు, మీకు చాలా ధన్యవాదాలండి. నా మీద నమ్మకం పెట్టి 500 రూపాయలు ఇచ్చారు. ఇవిగోండి మీ 500 రూపాయలు అని తిరిగి ఇచ్చి ధన్యవాదాలు తెలుపుకుని మిగిలిన డబ్బులతో కోటయ్య దగ్గరే 3 ఆవులను కొన్నాడు. అయితే ఒకటి అప్పుడే ఈనిన ఆవుని, ఇంకొకటి పాలు ఇస్తూ సూడి కట్టిన ఆవుని, ఇంకొకటి ఇంకొక 2 నెలలలో ఈనే ఆవుని, అలా 3 రకాల ఆవులను తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు నరసింహం. కోటయ్య, ఇక వెళ్ళి సంబంధం మాట్లాడదామా అన్నాడు లక్ష్మీపతి. ఒరే లక్ష్మి, నీకేమైనా పిచ్చా? ఏదో 3 ఆవుల్ని కొన్నందుకు ఏ కష్టం తెలియకుండా అల్లారు ముద్దుగా పెంచుకున్న నీ కూతుర్నిస్తావా? ఇదేం బాగోలేదురా అన్నాడు కోటయ్య. కోటయ్య, చూస్తూ ఉండు, ఈ నరసింహం సంవత్సరం తిరిగేలోపే మనకు అందనంత పైకి వెళ్ళిపోతాడు. నాకు ఆ నమ్మకం ఉంది, అందుకే నా కూతుర్నిస్తానంటున్నాను అన్నాడు లక్ష్మీపతి. లక్ష్మీపతి, వాళ్ళింట్లో తినడానికి తిండి గింజలు కూడా సరిగ్గా ఉండవురా. అట్టాంటింటికి నీ కూతుర్ని పంపిస్తే కష్టాలు పడుతుందిరా, నా మాట విను అన్నాడు కోటయ్య. ఎవరెన్ని చెప్తున్నా వినకుండా కూతుర్ని నరసింహానికిచ్చి పెండ్లి చేసి అత్తగారింటికి పంపించేశాడు లక్ష్మీపతి. నరసయ్య, నరసమ్మ, నరసింహం గడ్డిని కొనే పని లేకుండా ముగ్గురూ కలిసి కూలికి వెళ్ళి వస్తూ వస్తూ పచ్చగడ్డి కోసుకువచ్చి ఆవులకు వేస్తూ ఉండేవారు. ఇక ఆవులకు కుడితి పెట్టడం కోసం దానాని ఎక్కడ తక్కువ ధరకి దొరుకుతుందో తెలుసుకుని అక్కడి నుంచి కొనుక్కొచ్చేవాడు నరసింహం. నాన్న, మన ఊరి వారందరూ దానాని పట్నంలో కొనుక్కొస్తున్నారు. అక్కడేమో ఎక్కువ ధర, నేను తెచ్చే దగ్గర బాగా తక్కువ ధర. మనకెలాగైనా తీసుకొస్తున్నాను కాబట్టి కాస్త ఎక్కువ కొనుక్కొచ్చి మనం కొనుక్కొచ్చిన దానికంటే ఎక్కువ ధరకి ఊళ్ళో వాళ్ళకి అమ్ముదాం, మనకి ఒక రూపాయి మిగులుతుంది అని అప్పటి నుంచి దానాని అమ్మడం మొదలు పెట్టాడు నరసింహం. అలా అలా అమ్ముతూ ఊళ్ళోనే పెద్ద దాణా దుకాణాన్ని పెట్టేశాడు నరసింహం. ఇక ఆవులు పెరిగాయి, పాల ఉత్పత్తి పెరిగింది. దాంతో పాల ఉత్పత్తికి సంబంధించిన వ్యాపారాలు కూడా చెయ్యసాగాడు. అలా సంవత్సరం తిరిగేలోపే పెద్ద వ్యాపారి అయిపోయాడు నరసింహం. అన్నట్లుగానే సంవత్సరానికి ఎవరి రూపాయి వారికి కూడా ఇచ్చేశాడు. అలా మామ మెచ్చిన అల్లుడిగా నిలిచాడు నరసింహం.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.